విజయక్క, విజయక్క ఉన్నావా?
ఆ రజనీ, నువ్వా? నేనెవరో అనుకున్నాలే. చాలా గుర్తొచ్చింది మా ఇల్లు, అది ఈ టైంలో.
ఎలా ఉన్నావక్క? బాగున్నావా?
బాగానే ఉన్నా, వచ్చి కూర్చో. మంచినీళ్ళు ఏమన్నా తాగుతావా?
వద్దక్క, తాగే వచ్చాను.
పోయినసారి మీ ఇంటికి వచ్చినప్పుడు మంచిగా వంట చేసి పెట్టిను, కూర ఎంత బాగుందో.
ఈసారి రా అక్క, ఇంకా చేసి పెడతాను.
సరే రజనీ, వస్తాలే. అన్నం ఏమన్నా తింటావమ్మా? మామిడికాయ పచ్చడి ఉంది, పెట్టకొస్తాను.
వద్దక్క, తినే బయలుదేరాను.
అదే అనుకున్నాలే అమ్మా, తినొచ్చుంటావని.
నేను ఎందుకు వచ్చానో ఇంకా నీకు అర్థం కాలేదా అక్క?
నాకేం అర్థం కాలేదే.
ఈ టైంలో వచ్చానంటే నా బాధ నీకు అర్థం కాలేదా అక్క? చిట్టి పాడుకున్నావు, డబ్బులు తీసుకున్నావు. ఆ రోజు వాళ్ళు డబ్బులు ఇయ్యనంటే నేను నీకు షూరిటీ ఉన్నాను. ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టట్లేదని వాళ్ళు నా ఇంటి మీదకి గొడవకు వస్తున్నారక్క. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు నువ్వు. చెప్పక్క, ఎప్పుడు కడతావో? వాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారక్క.
డబ్బులైతే ఇప్పుడు నా దగ్గర దొరకవు, నీ కాడ ఏమన్నా ఉంటే కట్టు, తర్వాత ఇస్తా. డబ్బులని నువ్వు నా ఇంటికి వస్తే నన్ను టార్చర్ పెడుతుందని నీ మీద కేసు పెడతా.
డబ్బులు తీసుకునేటప్పుడు బాగానే తీసుకున్నావు కానీ ఇప్పుడేందక్క ఇట్లా మాట్లాడుతున్నావు? మర్యాదగా వారం రోజుల్లో డబ్బులు కట్టకపోతే నీతో ఎలా కట్టించాలో నాకు బాగా తెలుసు. టైంలో వచ్చి నిన్ను మర్యాదగా బతిలాడుతుంటే నకరాలు చేస్తున్నావు. చెప్తా నీ సంగతి.
హలో, ఏంటి బెదిరిస్తున్నావా? నీ తాటాకి సప్పుళ్ళకి ఇక్కడ నేను భయపడను. నీ దిక్కున్న సాటు చెప్పుకోపో.